NEWS eight news కి స్వాగతం. నకిలీ ముతావలి షకీల్ షఫీని వెంటనే తొలగించాలని బీజేపీ జాతీయ minority executive member Fayaz demand చేశారు. ఈ విషయంలో అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ జోక్యం చేసుకుని నకిలీ ముతావలిని తొలగించి మసీద్ కాంప్లెక్స్ లో ఉన్న వారికి న్యాయం చేయాలని ఫయాజ్ కోరారు. అనంతపురంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో ఉన్న ప్రభుత్వ సలహాదారుడు షరీఫ్ ను కలిసి వినతి పత్రం అందించారు. ముతవలి ముసుగులో షకీల్ షఫీ అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఇప్పుడు అనంతపురంలోని సప్తగిరి సర్కిల్లో ఉన్న మసీదుకు వచ్చే నిధులను సొంత అవసరాలకు వాడుతున్నారని షకీల్ షఫీపై ఆరోపణలున్నాయన్నారు. నగరం నడిబొడ్డున ఉన్న సప్తగిరి సర్కిల్ రోడ్డు వెడల్పుకు బీజేపీ పార్టీ పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. అయితే ముతవలి ముసుగులో షకీల్ షఫీ నగర అభివృద్ధికి అడ్డుపడుతున్నారని మండిపడ్డారు. ముతావలి ముసుగులో నిధులను స్వాహా చేయడమే కాకుండా మసీదు కాంప్లెక్స్ లో వచ్చే బాడుగ డబ్బులు కూడా సొంత అవసరాలకు వాడుకుంటున్నారని మండిపడ్డారు. నకిలీ ముతావలి షకీల్ షఫీపై చర్యలు తీసుకోకపోతే ముస్లిం మైనార్టీలందరూ కలిసి అమర నిరాహార దీక్షకు దిగుతామని ఫయాజ్ హెచ్చరించారు.
భారతీయ జనతా పార్టీ ఈ రోడ్ వైండింగ్ కార్యక్రమాలకి పూర్తి మద్దతు ఇస్తుంది ప్రభుత్వానికి. ఎందుకంటే డెవలప్మెంట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ కారణం ఏమంటే షకీల్ షఫీ నకిలీ ముతువల్లి ఇక్కడ చేసే కార్యక్రమంలో వచ్చిన నిధిని మసీదు కానీ కాంప్లెక్స్ కానీ నిధి వచ్చే నిధిని పర్సనల్ విషయాల్లో యూజ్ చేసుకోవాలని చెప్పి భావిస్తాడు. దాని గురించి పోరాడుతున్నాం. దాని గురించి నిన్నటి రోజు షరీఫ్ గారు వచ్చారు, ప్రభుత్వ సలహాదారులు, ఆయనతో కలిసినా మేము. దానికి నాకు పూర్తి హామీ ఇచ్చారు. ఆయన ఖచ్చితంగా నకిలీ ముత్వల్లిని తొలగి తొలగిస్తానని చెప్పి నాకు హామీ ఇచ్చారు. దాని గురించి పెద్ద చర్చ జరిగింది నిన్న. దాని గురించి భారతీయ జనతా పార్టీ కూడా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అనేక చర్చ కార్యక్రమం పెట్టాను నేను. దాని గురించి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని చెప్పి చెప్పినాము. ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు వారిని ఆయన కూడా జోక్యం చేసుకోవాలా దీంట్లో. ఎందుకంటే ముస్లిం సమాజాన్ని ముస్లిమ్స్ ఇది కాబట్టి ప్రాపర్టీ జోక్యం చేసుకోవాలా. షకీల్ షఫీని వెంటనే తొలగించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమైనానని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీని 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 గురించి పెద్ద ఎత్తున ముస్లిమ్స్ అంతా పోరాడుతున్నాం. ఇది సీఎం వరకు తీసుకుని పోతాం, చంద్రబాబు నాయుడు వరకు తీసుకుని పోతాం, అవసరం పడితే సెంట్రల్ వరకు తీసుకుని పోతాం ఈ ఇష్యూని వక్ఫ్ బోర్డుకి. దీని గురించి పెద్ద ఎత్తున ముస్లిమ్స్ బయటకు వచ్చి పోరాడేకి సిద్ధంగా ఉన్నారు. ఈ నకిలీ ముత్వల్లిని వెంటనే దీనికి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాబోయే దినాల్లో దీని గురించి పెద్ద కార్యాచరణ ప్లాన్ చేస్తున్నాము. ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు ఆస్తిని మసీద్ కాంప్లెక్స్ని కాపాడుకుంటాము. ఆయన చేసిన ముస్లింకి ద్రోహం ఏమంటే నలభై సంవత్సరాల నుంచి సొంతంగా ఆయన ప్రాపర్టీ అని చెప్పి ఆయనే ఒక కమాండింగ్గా ఆయన ఒక నియంత మాదిరి వ్యవహరిస్తున్నాడు. దానికి పన్నెండు అడుగులు ఇచ్చేకి మేము సిద్ధం ఉన్నాము, ముస్లిమ్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయన వచ్చే డబ్బుని పదమూడు కోట్లు పన్నెండు కోట్లు వస్తున్నాయి కాబట్టి కాంప్లెక్స్ వాళ్ళకి ఎవరు నష్టపోతారో వాళ్ళకి కూడా డబ్బు కట్టించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మసీదుకు వచ్చే డబ్బు కూడా ఒక ట్రెజరర్గా వేసి అమౌంట్ వేసి ఒక పెద్ద మనిషిని పెద్దల్లోని కలిసి ఒక పెద్ద అకౌంట్ ఓపెన్ చేసి అందరికీ సమతంగా మళ్ళా నెక్స్ట్ ఆ మసీదు కట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నకిలీ ముత్వల్లి షకీల్ షఫీని వెంటనే తొలగించాలని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పినాము. ఖచ్చితంగా ఆయన రేపు మర్నాడు లోపల ఆయన ఆ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను, నేను ఖచ్చితంగా తొలగిస్తానని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ కూడా షరీఫ్ కూడా నాకు హామీ ఇచ్చారు. దీని గురించి కానీ ఏమన్నా కానీ హామీ ఏమైనా విమర్శిస్తే ఏమైనా తగ్గితే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున దీనికి రాష్ట్ర వ్యాప్తంగా దీనికి పోరాడేకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి.